వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి వ్యాఖ్యతో 13వ భాగం 21/10/25. బాలకాండ పంచమ సర్గ ఇక్కడి నుంచి ప్రారంభం. అసలు కథలో ఇదివరకంతా నారదుడు చెప్పింది మళ్ళా ఇలా రాశాడు వాల్మీకి అని అదే కథ మళ్ళా రిపిటేషన్ అయిపోయింది. దశరథుడు పాలిస్తున్న అయోధ్య యొక్క గొప్పత. సర్వాపూర్వమియం ఏషామాసీత్ కృత్స్నా వసుంధర ప్రజాపతి ముపాదాయ నృపాణాం జయశాలినాం. సర్వా సకల ద్వీపాత్మకమైన, కృత్స్నా సమస్తమైన, ఇయం వసుంధర ఈ భూమి, ప్రజాపతి ఉపాదాయ మను ప్రజాపతి మొదలుకొని జయశాలినాం విజయవంతులై ఏషాం ఏ నృపాణాం రాజులకు సంబంధించిందిగా పూర్వం పూర్వం ఆసీత్ ఉండెను. అష్టాదశ ద్వీప పరిమితమైన ఈ భూమంతా పూర్వం మనుచక్రవర్తి మొదలుకొని విజయవంతులైన ఏ రాజుల వశంలో ఉండేదో. ఈ శ్లోకానికి మూడవ శ్లోకంతో అన్వయం. కృత్స్న అనే శబ్దాల అర్థంలో భేదమేం లేదు. రెండు పదాలను ప్రయోగించటం చేత సర్వా అనేదానికి అన్ని ద్వీపాలు కలది అని, కృత్స్న అనేటువంటి దానికి సమస్తమైందని ఒక అర్థం చెప్పుకున్నా. రామాయణ భారత పురాణాది ప్రాచీన గ్రంథాలలో ఇలాంటి పునరుక్తులు పాదపూరణకు మాత్రమే ఉపయోగించే చ, వా, తు, హ, వై మొదలైన పదాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఆ విధంగానే గ్రహించాలి. ఏదో అపూర్వార్థం కల్పించడం హృదయంగమంగా ఉండదు. ప్రకరణాదులను బట్టి భాషకు స్వభావ సిద్ధంగా ఉన్న అర్థం మాత్రమే గ్రహించాలి. వాల్మీకి అయినంత మాత్రం చేత సమర్థించాలక్కర్లా.
ఏషాం స సగరో నామ సాగరో ఏన ఖానితః షష్టిః పుత్రసహస్రాణి యం యాంతం పర్యవారయ. ఏనా ఎవడి చేత సాగరః సముద్రం ఖానితః తవ్వబడిందో యాస్తం యాంతం యుద్ధానికి వెడుతున్నటువంటి యం ఎవరిని షష్టి పుత్ర సహస్రాన్ని 60,000 మంది కుమారుడు పర్యవారయన్ చుట్టుకొని ఉండేటి వాళ్ళు సహా అలాంటి సగరో నామ సగరుడనేటువంటి రాజు ఏషా ఏ కాలంలో ఉండేవాడు, ఏ రాజులలో సగరుడనే చక్రవర్తి ఉండేవాడు, ఆ సగర చక్రవర్తి ఈ సాగరాన్ని త్రవ్వించగా అది వైశాల్యాన్ని పొంది అతడు యుద్ధయాత్రకై బయలుదేరినప్పుడు అతడితో కూడా 60,000 మంది కుమారుడు ఆయన వెంబడి వెళ్ళేవారు. ఇక్ష్వాకూణామిదం తేషాం రాజ్ఞాం వంశే మహాత్మనాం మహదుత్పన్నమాఖ్యానం రామాయణమితి శృతం. తేషాం అలాంటి మహాత్మనాం మహాత్ములైన ఇక్ష్వాకూణాం రాజ్ఞాం ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాజుల యొక్క వంశే వంశంలో రామాయణమని శృతం ప్రసిద్ధి పొందిన మహత్ పూజ్యమైన ఇదం ఈ ఆఖ్యానం కథ ఉత్పన్నం పుట్టి రామాయణమని పేరు చెందినటువంటి ఈ పవిత్రమైన ఆఖ్యానం అలాంటి మహాత్ములైన ఇక్ష్వాకు వంశ రాజుల వంశంలో పుట్టి తరిదం సర్వం నిఖిలమాదితే కోసలో నామముదితస్ఫీతో జనపదో మహాన్ విశిష్టః సరయూతీరే ప్రభూత ధనధాన్యవాన్. ప్రభూత ధనధాన్య అధికమైన ధనధాన్యాలు కల ముదిత సంతోషంతో కూడిన స్ఫీత విశాలమైన కోసలో నామ కోసలం అనేటువంటి మహాన్ గొప్పదైన జనపద దేశం సరయూ తీరే సరయూ నదీ తీరంలో విశిష్టగా నెలకొని ఉన్న ధనధాన్యాలతో తొలతూగుతూ నిత్య సంతుష్టులైన ప్రజలు గల విశాలమైన కోసలం అనేటువంటి ఒక గొప్ప దేశం సరయూ నదీ తీరంలో నెలకొని ఉంది.
అయోధ్యానామ నగరి తత్రాసీల్లోక విస్తృత మనవా మానవేంద్రేణ యా పురీ నిర్మితా స్వయం. తత్ర ఆ కోసల దేశంలో యా పురి ఏ పట్టణం మానవేంద్రేణ మానవులకు ప్రభువైన మనున మనుచక్రవర్తి చేత స్వయం స్వయంగా నిర్మిత నిర్మించబడిందో అలాంటి అయోధ్యానాం అయోధ్య అనే పేరుగ విస్తృత ప్రసిద్ధమైన నగరి నగరి ఆసీత్ ఉండేది. ఆ కోసల దేశంలో అయోధ్య అనే ప్రసిద్ధమైన పట్టణం ఉంది. సకల మానవుల ప్రభువైన మనుచక్రవర్తి స్వయంగా ఆ పట్టణాన్ని సంకల్ప బలంతో నిర్మించి అయతా దశ చ ద్వే చ యోజనాని మహాపురి శ్రీమతి త్రీణి విస్తీర్ణ సువిభక్త మహాపథా. శ్రీమతి శోభాయుతమైంది, సువిభక్త మహాపద చక్కగా ఏర్పడబైన విశాలమైన రాజమార్గాలు కల మహాపురి మహానగరమైన ఆ అయోధ్య దశ చ ద్వే చ 12 యోజనాలు ఆయత దీర్ఘం పొడవైంది, త్రీని 3 యోజనాలు విస్తీర్ణ వెడల్పు కలి చక్కగా ఏర్పాటు చెయ్యబడి ఆ విశాలమైన మార్గాలతో శోభాయుతంగా ఉన్న ఈ అయోధ్య నగరం 12 యోజనాల పొడవు 3 యోజనాల వెడల్పు కలదై ఉంది. రాజమార్గేణ మహత సువిభక్తేన శోభిత ముక్త పుష్పావకీర్ణేన జలసిక్తేన నిత్యసహ. సువిభక్తేన చక్కగా ఏర్పరచబడింది, ముక్తి పుష్పావకీర్ణేన చల్లబడిన పుష్పాలతో వ్యాప్తి చెందింది, నిత్యసహ ఎప్పుడు జలశక్తేన నీటితో తడపబడి మహతా విశాలమై రాజమార్గేణ రాజమార్గంచే శోభిత ప్రకాశింపబడి అయోధ్యానగరం చక్కని నిర్మాణం కలిగి విశాల రాజరార్గాలతో ఒప్పారుతో దాని అంతటా పుష్పాలు చల్లేటువంటి నిత్యం నీరు చల్లి ఎప్పుడు కూడా తడుపుతూ ఉండేవారు. తాం తు రాజా దశరథో మహా రాష్ట్ర వివర్ధన పురీమావాసయామాస దివం దేవపతిర్యథా.
మహారాష్ట్ర వివర్ధన, రాష్ట్రం అంటే రాజ్యం, గొప్ప రాజ్యాన్ని వృద్ధి పొందిస్తూ దశరథ దశరథుడనేటువంటి రాజా రాజ్ దేవపతి దేవేంద్ర దివం యథా స్వర్గల తాంపురి ఆ అయోధ్యాపుర పట్టణం ఆవాసయామాస్ నివాసంగా చేసుకొని విశాలమైన రాజ్యాన్ని పరిపాలించి సమర్థుడైన దశరథుడనే రాజు దేవేంద్రుడు స్వర్గంలో నివసించినట్టు అయోధ్య నగరంలో ఉన్నాడు. కవాట తోరణవతీం సువిభక్తాంతరావణాం సర్వయంత్రాయుధవతీం ఉపేతాం సర్వశిల్పిభిః. కవాట తోరణవతీం ప్రశస్తాలైన నగరం వెలుపల తలుపులు దారుబంధాలు కల, దారు అంటే కొయ్య, సువిభక్తాంతరావణ చక్కగా తీర్చిదిద్దిన మధ్య ప్రదేశాలు కల అంగళ్ళు కొట్లు పచారీ కొట్లు కలది. సర్వయంత్ర ఆయుధవతీన సమస్తమైన యంత్రాలు ఆయుధాలు కలది. సర్వశిల్పిభి సమస్త శిల్పుల ఉపేతాం కూడింది అయిన పురీం దశరథ ఆవాసయామ అనేటువంటి దాని దాకా చెప్పిన దానిలో శ్లోకం ఉన్న వాక్యంతో ఈ శ్లోకం మొదట కొన్ని శ్లోకాలకు అన్వయం. ఆ అయోధ్య నగరానికి బయట ఉన్న తలుపులు దారుబంధాలు చాలా దృఢమైనవి. అంగడి వీధులన్నీ మధ్యలో చక్కగా తీర్చబడి ఉన్నాయి. అక్కడక్కడ అనేక విధాలైన యంత్రాలు ఆయుధాలు నెలకొల్పబడి ఉన్నాయి. ఎందరో శిల్పులు ఈ నగరంలో నివసిస్తూ ఉండేవాళ్ళు. సూతమాగధ సంబాధాం శ్రీమతీం అతుల ప్రభాం ఉచ్చాట్టాల ధ్వజవతీం శతఘ్ని శత సంకురాం. మాగధ సంబాధం స్తోత్రాలు చేసేటువంటి సూతుల చేత మాగధుల చేత కులవంశాన్ని పొగిడేటువంటి మాగధుల చేత వంది మాగధులంట ఉన్నది. శ్రీమతి సమృద్ధి కలది, అతుల ప్రభావం సాటిలేని కాంతి కలది. ఉచ్చాట్టాధ్వజపతి ఉన్నతాలైన కోట బురుజులు ధ్వజాలు కలది. శతఘ్ని శత సంకుల వందల కొలది శతఘ్ని అనే ఆయుధాల 100 మందిని ఒక్కసారి చంపేది. శతఘ్ని అంటే నాశ, 100 మందిని చంపేది అనేవన్నీ ఉన్నాయి. ఆ నగరంలో ఎందరో సూతులు మాగధులు వందులు మాగధులు ఉండేవారు. అది అత్యధిక సమృద్ధితో సాటిలేని శోభతో ప్రకాశిస్తూ ఉన్న నగరం. అందులో కోట బిరుదులు ధ్వజాలు చాలా ఎత్తుగా ఉండే వందలాది శతఘ్నులు అక్కడ అమర్చబడి ఉండేవి. శత్రు సైన్యం వస్తే ఒక్కసారి మట్టు పెట్టటానికి. వధూవాట కబంఘైశ్చ వాటక సంఘైశ్చ సంయుక్తానాం సర్వతః పురీం ఉద్యానాం రవణోపేతాం మహతిం సాలమేఖలాం. వధూనాటక సంఘైశ్చ స్త్రీల నాట్యకత్తెల యొక్క నటుల యొక్క సంఘాలతో సంయుక్తానాం కూడింది. సర్వతః పురి నాలుగు వైపులా శాఖానగరాలు కలది. ఉద్యాన ఆమ్రవణోపేత ఉద్యానవనాలతో మామిడి తోపులతో కూడింది. మహతీం విశాలమైంది. సాలమేఖల ప్రాకారమే వడ్డాణంగా కలది. ఆ నగరాల్లో ఎన్నో నటీనట సంఘాలున్నాయి. నాలుగు వైపులా శాఖా నగరాలు ఉన్నాయి. అంటే ఏమంటే శాటిలైట్ టౌన్స్ అంటారు. అక్కడ ఉద్యానవనాలు మామిడి తోపులు ఉన్నాయి. అతి విశాలమైన ఈ నగరం చుట్టూ ఉన్న ఉన్నతమైన ప్రకారం దీనికి వడ్డాణంలాగా ఉంది. దుర్గ గంభీర పరిఖాం దుర్గామన్యైర్దురాసదం వాజివారణ సంపూర్ణాం గోభి రుష్ట్రై ఖరైస్తథా. దుర్గ గంభీర పరిఖాం దుర్గా అంటే కష్టం అన్నది, ప్రవేశించటానికి శక్యం కాదు, అగాధమైన అగర్త కలది. పరిఖ అంటే అగర్త.
దుర్గాం ప్రవేశం ప్రవేశింక శక్యం కాని అన్యై శత్రువుల చేత దురాసద ఆక్రమింపడానికి శక్యం కానిది. వాజి వారణ సంపూర్ణ గుర్రాలతో ఏనుగులతో నిండింది. తథా అంతేకాక గోభి గోవులతో ఉష్ట్రై ఒంటెలతో ఖరై గాడిదలతో నిండింది ఆ పట్టణం. ఆ నగరం చుట్టూ ప్రవేశింపశక్యం కాని అగాధమైన అగర్త ఉంది. ఎవ్వరూ నగరంలో ప్రవేశించి దాన్ని ఆక్రమించటం కుదరదు. అవి గుర్రాలు, ఏనుగులు, గోవులు, ఒంటెలు, గాడిద మొదలైన జంతు సముదాయంతో నిండి. సామంతరాజసంఘైశ్చ బలికర్మభిరావృతాం నానాదేశ నివాసైశ్చ వణిగ్భిరుపశోభితాం. బలికర్మభి కప్పం చెల్లించేటువంటి సామంతరాజ్య సంఘైశ్చ సామంతరాజులు అంటే లోబడి ఉండే రాజుల సమూహాలచే ఆవృతాం నిండి ఉన్నది. నానా దేశ నివాసై అనేక దేశాలలో నివసించు వాళ్ళైన వణిగ్భి వర్తకుల చేత కూడా ఉపశోభితాం ప్రకాశింపబడింది పట్టణం. ఆ నగరం కప్పం కట్టడానికై వచ్చిన సామంతరాజుల చేత నానా దేశాల నుండి వచ్చిన వర్తకుల చేత వ్యాప్తమై ఉన్నది. ప్రాసాదైరత్న వికృతై సర్వైతైరుపశోభితాం కూటాగారైశ్చ సంపూర్ణాం ఇంద్రస్యేనాం అమరావతీం. రత్న వికృతై రత్నాలతో విశేష రూపాన్ని అలంకరింపబడిన ప్రాసాదై మేడల చేత పర్వతై క్రీడా పర్వతాలతో ఉపశోభిత ప్రకాశింపచేయబడింది. కూట ఆగారైహిచ మేడలపై మేడలతో సంపూర్ణం నిండింది. ఇంద్రస్య ఇంద్రుడి యొక్క అమరావతీం ఇవ అమరావతి పట్టణాన్లాగా ఉంది. ఆ నగరం రత్నాలతో అలంకరించబడిన రాజగృహాలతో క్రీడా పర్వతాలతో ప్రకాశిస్తూ మేడలపై కట్టిన మేడలతో నిండి ఇంద్రుడి రాజధాని అయిన అమరావతిని మించిపోయింది.
చిత్రామష్టాపదాకారం వరనారీగణైర్యుతాం సర్వరత్న సమాకీర్ణాం విమానగృహశోభితాం. చిత్రాం ఆశ్చర్యకరమైంది లేదా వివిధ వర్ణాలు కలది, అష్టాపదాకార జూదమని పీటలోని ఆకారం వంటి ఆకారం కలది, వరనారీగణై సుందరుడైన స్త్రీ గణాలతో కూడిన యుతాం కూడింది, సర్వరత్న సమాకీర్ణ సమస్త రత్నాలతో వ్యాప్తమైంది, విమాన గృహశోభిత ఏడంతస్తుల భవనాలతో ప్రకాశించేది, జూదమాడేటువంటి పీటల వంటి ఆకారం గల ఆ నగరం చాలా ఆశ్చర్యకరమైన అందమైన ఆడవాళ్లతో నిండి ఉంది. అన్ని విధాలైన రత్నాలు అక్కడే ఉంటాయి. ఏడంతస్తుల విశాల భవనాలతో అది ప్రకాశమానంగా ఉంది. గూఢగాఢామ విచ్ఛిద్రాం సమభూమౌ నివేశితాం శాలితండుల సంపూర్ణాం ఇక్షుకాండ రసోదకాం. గృహాగాఢం ఇళ్లతో దట్టంగా ఉంది. హరిఛిద్రాం ఏదో ఒక విధంగా ఉపయోగింపక విడచిన చోటు లేంది. సమభూమౌ మిట్ట పల్లాలు లేని భూమి గలది. నివేశితాం నిర్మించబడింది. శాలి తండ్రుల సంపూర్ణ పరిఘ కయ్యాలతో నిండి ఉన్నటుంది. ఇక్షుకాండ రసోదక చెరకు కర్ర రసం వంటి ఉదకం కలది. అక్కడ నీళ్లు పంచదార పానకంలాగా ఉంటాయి. ఆ నగరంలో దట్టంగా ఇల్లున్నాయి. అనుపయుక్తమైన స్థలం ఏం లేదు, అంటే ఉపయోగించకుండా ఖాళీ ప్రదేశం లేదు. మిట్ట పల్లాలు లేని భూమి మీద నిర్మించబడింది. దుందుభి ధిర్ముదంచైవ వీణాభిః ప్రణవైస్తదా నాదితాం భృశమత్యర్థం పృథివ్యాం తామనుత్తమాం. దుందుభీభి దుందుభుల చేత మృదంగైశ్చ తోట వీణాభి వీణల చేత తథా అంతేకాక పణవై అంటే తమ్మెటల చేత భృశం మిక్కి నాదితాం ధ్వనింపచేయబడింది. పృథివ్యాం భూమిలో అత్యర్థం బాగా అనుత్తమాం శ్రేష్టమైంది తాం అలా ప్రసిద్ధి పొందినటువంటి అన్నారు. ఆ నగరంలో దుందుభి మృదంగ వీణ పణవాది మంగళవాద్యాల ధ్వనులు ఎప్పుడూ మిన్ను ముట్టుతూ ఉంటాయి. భూమిలో దీనికంటే ఉత్తమమైన పట్టణం వేరొకటి లేదనిపించింది. విమానమివ సిద్ధానం తపసాధిగతం దివి సునివేశిత వేష్మాంతాం నరోత్తమ సమావృతాం. దివి స్వర్గంలో తపసా తపస్సు చేత అధిగతం పొందబడి సిద్ధాన సిద్ధుల యొక్క విమానమివ విమానంలా ఉన్నది. సునివేశిత వేష్మాంత చక్కగా ఏర్పరచబడి గృహ ప్రదేశాలు కలది. నరోత్తమ మనావృతాం ఉత్తమాలైన మనుష్యులతో అంటే మనుషులంతా ఉత్తములు. సిద్ధులు తపశ్శక్తి చేత స్వర్గాన్ని నిర్మించుకొన్న విధానంగా విమానంలా ఉన్న ఆ అయోధ్యలో గృహాలు బారులు తీర్చి చక్కగా నిర్మించబడ్డాయి. ఉత్తములైన మనుషులు అక్కడ ఉన్నారు. ప్రజలంతా ఉత్తములు అని. ఏ చ బాణైర్న విద్యంతి వివిక్తముపరాపరం శబ్దవేద్యంచ వితతం లఘుహస్తా విశారదా సింహవ్యాఘ్రవరాహాణం మత్తానాం నర్దతాం వనే హంతారో నిశితై శస్త్రై బలాద్బాహుబలైరివ తాదృశానాం సహస్రైస్తాం అభిపూర్ణాం మహారథై పురీమావాసయామాస రాజా దశరథస్తథా. లఘుసస్తాః చేతి చురుకుగల విశారదాః నేర్పరులైన ఏ ఎవరు వివిక్తం ఒంటరిగా ఉన్నవాడి అపరాపరం ముందు వెనకలు లేనివాడని అంటే తండ్రి కానీ కొడుకు కానీ లేనివాడు. శబ్దవేద్యం శబ్దాన్ని బట్టి కొట్టడం అనువుగా ఉన్నవాడి వితతంచ పారిపోతున్నవాడి బాణై బాణాలతో న విద్యంతి కొట్టరు వనే అరణ్యాలలో నర్దతాం గర్జిస్తున్న మత్తానాం మదించిన సింహవ్యాఘ్ర పరాణ వరాణ సింహవ్యాఘ్ర వరాహాలకు నిశితై వాడి అయిన అస్త్రై ఆయుధాలచే బలాత్ ఆయుధ బలాల వల్ బాహుబలైర బాహుబలాల చేత హంతారగా చంపేవాడు తాదృశాం అలాంటి వాళ్ళ యొక్క మహారథై మహారథులై సహస్రై వేలతో అంటే వేల మంది అభిపూర్ణం నిండిన తాం ఆ పురీం అయోధ్య నగరాన్ని తదా అప్పుడు రాజా దశరథ దశరథ మహారాజు ఆవాసయామాస నివాసం చేసుకొని ఆ నగరంలో వేల కొలది మహారథులైన వీరులు ఉండేవాళ్ళు. వాడు బాణప్రయోగంలో హస్తలాఘవం ఉన్నవాడు. ఒంటరిగా ఉన్నవాడిని తండ్రి కాని కుమారుడు కాని లేనివాణ్ణి శబ్దాన్ని పట్టి కొట్టడానికి వీలుగా ఉన్నవాడిని పారిపోతున్న వాడిని ఇప్పుడు బాణంతో కొట్టని వాడిని కొట్టరు అక్కడుండే ప్రజలది. మదించి వనంలో గర్జిస్తున్న సింహ వ్యాఘ్ర వరాహాల క్రూర మృగాలు తీక్షణమై ఆయుధాల చేతగా ఆయుధాలు లేకుండా కానీ కేనా బలంతో బాహుబలంతో కానీ చంపేస్తారు వాళ్ళు. అలాంటి అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు నివాసంగా చేసుకొని రాజ్యపాలన చేసి తామగ్నిమద్భిర్గుణ వద్భిరావృతం ద్విజోత్తమైర్వేద షడంగపారగై సహస్రదై సచ్చరతైర్మహాత్మభి మహాత్మ భిర్మ హర్షి కల్పైర్ ఋషిభిశ్చ కేవలైః తామగ్నిమద్భిర్గుణవద్భిరావృతం ద్విజోత్తమైర్వేద షడంగపారగై సహస్రదై సచ్చరతైర్మహాత్మభిర్ మహర్షి కల్పై ఋషిభిశ్చ కేవలైః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే పంచమ సర్గః సమాప్త. ఆ అగ్నిమద్భి ఆహితాగ్నులు గుణవద్భి గుణవంతులు వేద షడంగ పారగై ఋగ్యజుస్సామ వేదాలను శిష్య శిక్షా వ్యాకరణ ఛందో నిరుక్త జ్యోతిష కల్పాలని 6 వేదాంగాలను పూర్ణమైన పాండిత్యం కలవాడు వాళ్ళ వాటిలో సహస్రవదై వేల కొలది దానం చేసేవాడు, సత్యరథై సత్యరథి సత్య నిరతులు అబద్ధం ఆడనివాడు, మహాత్మభి గొప్ప బుద్ధి కలవాడు, మహర్షి కల్పై మహర్షులతో సమానులు, కేవల ఋషి చ కేవల ఋషులు అయిన ద్విజోత్తమై ఉత్తములైన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల చేత ఆవృతం నిండి ఉన్న తాం ఆ అయోధ్యను దశరథుడు తన పట్టణంగా చేసుకొని పాలిస్తున్నాడు. ఈ అయోధ్య నగరంలోని బ్రాహ్మణులంతా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ఆహితాగ్ను సద్గుణవంతు, వేద వేదాంగ నిష్ణాతులు, అనంత దానం చేసేవాడు, సత్య నిరతులు, మహాబుద్ధిశాలులు. వీరిలో కొందరు మహర్షుల వంటి వాళ్ళై ఉండగా మరికొందరు సాక్షాత్తు ఋషులే. బాలావర్ధని అని శ్రీమద్ రామాయణ ఆంధ్ర వ్యాఖ్యానంలో బాలకాండలో పంచమ సర్గ సమాప్తం. రేపు షష్ఠ సర్గలోకి ప్రవేశిస్తాం.